Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి latest new model plain sarees and designer blouse కాంబినేషన్తో వస్తున్నాయండి. చాలా చాలా లైట్ వెయిట్ అనేది ఉంటుంది. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి ఎక్సలెంట్ లుక్ అనేది ఉంటుందండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గ్రే కలర్ కాంబినేషన్ శారీ. శారీ మొత్తం కూడా ఈ విధంగా స్ట్రైప్ డిజైన్ అనేది ఉంటుంది. Navy blue and blouse combination అయితే వస్తుందండి. హ్యాండ్స్కి ఫుల్ వర్క్ రావటం జరిగింది. ఇది వచ్చేసి కనకాంబరం కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ చూసారు కదా, పల్లోకి కుచ్చులు వచ్చి శారీ మొత్తం కూడా స్ట్రైప్ డిజైన్తో ఎంతో లుకింగ్గా ఉంది. మెయిన్ అయితే కనుక లైట్ వెయిట్ అండి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 650 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో కాఫీ కలర్ షేడ్. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్కి బ్లూ బ్లౌజ్ అనేది వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. In the next video.